హలో అండి, అందరికీ నమస్కారం. సో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క ఉచిత ఇంటి స్థలాలకు, ఉచిత ఇళ్లకు సంబంధించేసి మరికొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే ఇవాళ రోజున తాజాగా రావడం జరిగింది. సో వాటికి సంబంధించేసి మీకు కంప్లీట్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు ముఖ్యంగా వీడియోని ఎండ్ వరకు చూసేయండి. ఎండ్ వరకు చూసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని ఆన్లో అయితే పెట్టుకోండి. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వచ్చేద్దాము. సో మనకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క ఉచిత ఇంటి స్థలాలకు సంబంధించి కావచ్చు, అలాగే ఉచిత ఇళ్ల పంపిణీకి సంబంధించి కావచ్చు, చాలామందికి కూడా అనేక డౌట్స్ అనేటువంటివి అయితే ఉండొచ్చు అనమాట. అవి ఏ రకమైన డౌట్స్ అనేటువంటివి చూసుకున్నట్లయితే ఆల్రెడీ కూడా ఈ యొక్క ఇంటి స్థలం అనేటువంటిది అయితే ఉండి కూడా ఇప్పటి వరకు ఇల్లు కట్టుకున్నటువంటి వారి పరిస్థితి అనేటువంటిది ఏమిటి, వాళ్లకు ఇప్పుడు అంటే ఈ ప్రభుత్వంలో ఇల్లు అనేటువంటిది పంపిణీ చేస్తారా చేయరా, అదేవిధంగా గతంలో ప్రభుత్వం అనేటువంటిది ఇచ్చినటువంటి స్థలం అనేటువంటి దానివల్ల కోర్టులో కేసు ఏమన్నా ఉన్నా సరే అటువంటి వాళ్ళ పరిస్థితి అనేటువంటిది ఏమిటి. నెక్స్ట్ అట్లాగే చూసుకున్నట్లయితే ఇల్లు అనేటువంటిది కొంచెం స్టార్ట్ చేసి నిర్మించుకొని సో దాన్ని ఆపేసి ఉంటారు కదా చాలామంది కూడా. సో ఆ విధంగా ఉన్నటువంటి వాళ్ళ పరిస్థితి అనేటువంటిది ఏమిటి, వాళ్ళకు సంబంధించేసి మనకు మరలా ఇప్పుడు ఇంటి స్థలం అనేటువంటిది ఇస్తారా ఇవ్వరా అనే విషయాలకు సంబంధించి అయితే మీకు ఈ వీడియోలో క్లియర్ కట్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు ఉన్నటువంటి డౌట్స్ మొత్తం కూడా. అదేవిధంగా మనకు ఈ ఫిబ్రవరి నెలలో ఇప్పటి వరకు రాష్ట్రంలో పూర్తయినటువంటి ఇళ్లకు సంబంధించేసి పంపిణీ చేయాలంటూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక ముఖ్యమైన అప్డేట్స్ అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. దీనికి సంబంధించి కూడా మీకు క్లియర్ కట్గా చెప్తాను. ఇక్కడ చూడొచ్చు, మనకు ఇక్కడ హౌసెస్ శాంక్షన్ అయింది ఇరవై లక్షల నలభై ఎనిమిది వేల రెండు వందల డెబ్బై అయితే శాంక్షన్ అయ్యాయి అనమాట. ఇప్పటి వరకు చూడొచ్చు మనకు కంప్లీట్ అయిన వచ్చి ఏడు లక్షల పదిహేడు వేల ఏడు వందల నలభై ఐదు మాత్రమే కంప్లీట్ అయ్యాయి. ఇంకా కూడా మనకు కన్స్ట్రక్షన్లో ఉన్నటువంటివి పదమూడు లక్షల వరకు అయితే ఇవైతే రన్నింగ్లో అయితే ఉన్నాయన్నమాట. దీనికి సంబంధించి చూసుకున్నట్లయితే మనకు ఇంచుమించుగా లక్షకు పైగానే కొత్త ఇల్లు అనేటువంటిది అర్హులైనటువంటి వాళ్లకు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో పంపిణీ చేయాలంటూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే నిర్ణయం అయితే తీసుకున్నారనమాట. సో వీటికి సంబంధించేసి ఈ యొక్క ఎలిజిబుల్ లిస్టు మొత్తం కూడా మనకు ఈ యాప్లో అయితే అప్డేట్ చేస్తారు. సో ఇక అప్డేట్ చేసిన వెంటనే మన ఛానల్ నుంచి అయితే మీకు అంతా కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట మనకు డాష్ బోర్డ్ అనేటువంటిది. డిస్టిక్స్ వైజ్గా అంటే డిస్టిక్లో ఎన్నెన్ని శాంక్షన్ అయినాయి అని మొత్తం కూడా ఈ విధంగా డిస్టిక్స్ వైజ్గా అన్ని డిస్టిక్స్లో అయితే ఉంటాయన్నమాట. ఓకేనా, ఇక్కడ చూడొచ్చు మీకు లేఅవుట్స్ వచ్చి మనకు లేఅవుట్స్ కూడా కనిపిస్తాయి, ఎంత ఎన్ని శాంక్షన్ అయ్యాయి, అదేవిధంగా లేఅవుట్స్ ఎన్ని ఉన్నాయి, ఆ డీటెయిల్స్ మొత్తం కూడా ఈ విధంగా అయితే కనిపించడం జరుగుతుంది. ఓకేనా, మీరు కూడా చెక్ చేసుకోవచ్చు. ఈ యొక్క వెబ్సైట్లోకి వచ్చేసి నేను డిస్క్రిప్షన్లో అయితే లింక్ ప్రొవైడ్ చేస్తాను. ఆ యొక్క లిస్ట్ అనేటువంటిది రిలీజ్ చేసిన వెంటనే ఎలిజిబుల్ లిస్ట్ అనేటువంటిది మీకు అంతా కూడా క్లియర్ కట్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఎప్పటికప్పుడు ఈ యొక్క ఉచిత ఇళ్లకు సంబంధించేసి. మీరు అందరూ కూడా సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. ఓకేనా, ఇక్కడ చూడొచ్చు మీరు మొత్తం కూడా ఈ విధంగా మనకు డిస్ట్రిక్ట్స్ వైజ్గా అయితే ఇవ్వటం అయితే జరుగుతుందన్నమాట.
సో ఇక నెక్స్ట్ వచ్చేసి మనకు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ యొక్క పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి రెండు సెంట్ల స్థలము, అదేవిధంగా గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించేసి మూడు సెంట్ల స్థలం అనేటువంటిది పంపిణీ చేస్తామని చెప్పారు కదా. వీటికి సంబంధించి చాలామంది కూడా కొన్ని డౌట్స్ అనేటువంటివి అయితే ఉండొచ్చు అనమాట. ప్రస్తుతానికి చూసుకున్నట్లయితే గతంలో హౌస్ సైట్ అనేటువంటిది అంటే ఇంటి స్థలం అనేటువంటిది అయితే పొంది ఉండి సో ఇల్లు కట్టుకోపోయినటువంటి వారికి సంబంధించి ఇప్పుడు ఇల్లు స్థలం అనేటువంటిది మరలా ఇస్తారా ఇవ్వరా అని మీకు డౌట్ అనేటువంటిది అయితే ఉండొచ్చు. ఇప్పటికీ ఇంటి స్థలం అనేటువంటిది అయితే జారీ చేయబడి కోర్టులో ఈ యొక్క స్థలాల మీద కేసులు ఉండే వారికి సంబంధించి ఆ స్థలాన్ని రద్దు చేసి వేరే చోట స్థలం అనేటువంటిది అయితే ఇస్తామంటూ మనకు తీసుకురావడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా గతంలో కేటాయించినటువంటి స్థలం వచ్చేసి మనకు ఆ యొక్క లేఅవుట్ వచ్చి నగరానికి దూరంగా ఉండటం కానీ, అదేవిధంగా శ్మశానాలకు దగ్గరగా ఉండటం కానీ, అదేవిధంగా ముప్పు ప్రాంతాల్లో ఉండటం వంటి సమస్యలు ఉంటే మాత్రం సో మొత్తం లేఅవుట్ను రద్దు చేసేసి వాళ్ళకి వేరే చోట ఈ యొక్క స్థలం అనేటువంటిది అయితే కేటాయింపు అయితే చేస్తారనమాట. ఓకేనా? సో ఈ యొక్క సమస్యలు ఎవరికైనా ఉన్నట్లయితే అటువంటి వాళ్ళు ఎవరు కూడా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఆ స్థలాలను రద్దు చేసి ఇప్పుడు మీకు ఇచ్చినటువంటి లేఅవుట్స్ను రద్దు చేసేసి కొత్తగా ఇప్పుడు మనకి ఇస్తున్నారు కదా, సో వాటిలో వారు వారందరితో పాటుగా మీకు కూడా స్థలం అనేటువంటిది అయితే ఇవ్వటం జరుగుతుంది. దీనితో పాటుగా ఇప్పటికే ఇంటి స్థలం పొంది ఉన్నప్పటికీ కూడా ఇల్లు నిర్మించిన వారి ఆ స్థలం వచ్చేసి రద్దు చేసి వేరే చోట స్థలం కూడా కేటాయిస్తామంటూ కూడా తెలియజేస్తూ వచ్చారనమాట. అంటే ఈ యొక్క లేఅవుట్స్ వచ్చేసి నగరానికి దూరంగా ఇప్పటికే ఇంటి స్థలం అనేటువంటిది ఇచ్చేసి ఇల్లు కూడా నిర్మించేసుకోన్నట్లయితే ఒకవేళ వాళ్ళు సో వాటికి సంబంధించి కూడా దాన్ని రద్దు చేసేసి కంప్లీట్గా వేరే చోట ఇంటి స్థలం అనేటువంటిది అయితే ఇస్తామంటూ తీసుకురావడం అయితే జరిగింది. అక్కడ మరలా వాళ్ళు ఇల్లు అనేటువంటిది అయితే కట్టుకునేందుకు అవకాశం అయితే కల్పిస్తారనమాట ప్రభుత్వ అధికారులు. ఓకేనా? సో ఈ విధంగా మనకు ఇటువంటి సమస్యలు కలిగినటువంటి వాళ్ళకి సంబంధించి పరిష్కారం అయితే తీసుకురావడం జరిగింది. మీరు ఎటువంటి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. ఈ సమస్యలతో ఎవరైనా ఇబ్బంది పడుతున్నట్లయితే మీకు మరలా కూడా ఇంటి స్థలం అనేటువంటిది అయితే ఖచ్చితంగా అయితే వస్తుంది. మీకు రిజిస్ట్రేషన్స్ అనేటువంటిది అయితే మరలా కూడా చేసుకోవచ్చు అనమాట. మనకు మ్యాక్సిమం ఈ యొక్క ఉచిత ఇంటి స్థలానికి సంబంధించేసిన రిజిస్ట్రేషన్స్ వచ్చేసి ఈ మంత్లోనే స్టార్ట్ అవుతాయి. సో మన ఛానల్ నుంచి ఎప్పటికప్పుడు అప్డేట్స్ మొత్తం కూడా మీకు అంతా కూడా తెలియజేస్తూ ఉంటాను. ప్రతి ఒక్కరు కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి ఈ వీడియోకు ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్యామిలీ ఫ్రెండ్స్ అందరికీ కూడా ఈ వీడియోను షేర్ చేసేయండి.